ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ఒకటవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ఒకటవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలోనే సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. మీరు ఏ ఉద్యోగాలు చేస్తున్నా, ఏ వ్యాపారాలు చేస్తున్నా, ఎలాంటి శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఇలా ఎక్కడున్నా కూడా మీకు ఖచ్చితంగా కూడా ఆదాయం బాగా పెరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త కొత్త అవకాశాలు వచ్చి ఆ అవకాశాల ద్వారా మీకు ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఆదాయపరంగా మీరు చాలా సంతృప్తికరంగా ఉండటానికి, చాలా ఆనందంగా ఉండటానికి, చాలా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు ఈ ధనానికి సంబంధించి, ఈ ధనానికి రిలేటెడ్గా ఉన్న మనీ రిలేటెడ్తో ఉన్న వ్యవహారాలన్నీ కూడా మీరు వాటిలన్నింటిని కూడా మీరు వ్యక్తిగతంగా వాటిని ఫుల్ఫిల్ చేసుకోవటం, ఆ పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవటం, ఆ పూర్తి చేసుకోవటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు అవన్నీ కూడా మళ్ళీ సానుకూలమైన ఫలితాలు ఇవ్వటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎలాంటి లోటు కానీ ఇబ్బంది కానీ ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యపరంగా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు శరీరం సహకరించడం వల్ల, ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యల నుంచి సాంత్వన లభించటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉండటానికి అవకాశం ఉంటుంది. చాలా యాక్టివ్గా, ఉత్సాహంగా, సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. దాంతో మీకు ఒక పక్కనేమో ఆదాయపరంగా బాగుంటుంది, మరొక పక్కన ఆదు ఆరోగ్యపరంగా బాగుండటం వల్ల మీరు మరింత ఉత్సాహంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శారీరక సుఖం కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి.
అది మీ పార్ట్నర్స్ కానీ లేకపోతే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళ యొక్క మీ రిలేషన్స్ బలపడటం వల్ల కానీ, ఇలాగ ఏ విధంగానైనా సరే ఖచ్చితంగా కూడా మీరు ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవించడానికి, సంతోషకరమైన జీవితాన్ని అనుభవించడానికి, ఆనందించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క ప్రతిభా పాటవాలు కూడా వెలుగులోకి వస్తాయి. మీ ప్రతిభా పాటవాలను గుర్తించి పలువురు మీకు కొత్త కొత్త అవకాశాలు, మీరు ఏ రంగంలో ఉన్నా కూడా మీకు వాళ్ళు కొత్త కొత్త అవకాశాలు ఇవ్వడం, కొత్త కొత్త ఆఫర్లు మీ ముందుకు తీసుకురావటం, దాంతో వాళ్ళతో మీరు మంచి బాండింగ్ మంచి ఏర్పాటు చేసుకుని మంచి బాండింగ్తో ఆ ప్రాజెక్టులన్నీ మీరు చేపట్టడం, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనికి ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన గౌరవ మర్యాదలు దక్కుతాయి, తగిన మన్ననలు మీకు పెరుగుతాయి. దాంట్లో ఏంటంటే అటు కుటుంబ అటు కుటుంబంలో కానీ, అటు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర సామాజిక రంగాల్లో కానీ ఖచ్చితంగా కూడా మీ యొక్క స్థాయి పెరిగి మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఈ రోజున మీ యొక్క స్నేహితుల ఇంటికి మీరు వెళ్ళటం కానీ, వాళ్ళైతే వాళ్ళ ఇళ్ళకి మీరు రావటం, మీ స్నేహితులకి మీ ఇంటికి వెళ్ళటం కానీ, లేకపోతే వాళ్ళు లేకపోతే వాళ్ళే మీ ఇళ్ళకి రావటం కానీ, ఇలా వచ్చి మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పాలు పంచుకోవడానికి, విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి, విందు వినోద కార్యక్రమాలన్నీ కూడా మీరు హ్యాపీగా సంతోషంగా ఆనందించడానికి, అనుభవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా కూడా ఒక రకమైన మానసికమైన సంతృప్తి, ఒక రకమైన మానసికమైన ఆనందం అనేది ఖచ్చితంగా సొంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, వాళ్ళు స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, వాళ్ళ ఖచ్చితంగా కూడా మీ మధ్య బాండింగ్ బాగుండటం వల్ల, బాండింగ్ బాగా డెవలప్ అవ్వటం వల్ల ఖచ్చితంగా వాళ్ళు మీకు మీరు ఏదైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో, మీకు ఏదైతే ఇష్టమో, ఏదైతే మీకు మీకు వేట్ల పట్ల ఆసక్తి ఉందో అలాంటి పనులన్నీ కూడా అవతల వాళ్ళు మీకు అనుకూలంగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు. ఒక పక్క శారీరకంగా, ఇంకో పక్క ధనపరంగా, ఇంకో పక్క ఆరోగ్యపరంగా, అలాగే కుటుంబ, ఇంకో పక్క సామాజిక వ్యవహారాల పరంగా కూడా మీరు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. చాలా వరకు కూడా మీకు సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విద్యార్థులకి చదివిన చదువు పట్ల అంటే ఏకాగ్రత చూపించి మీరు చదవటం వల్ల ఖచ్చితంగా విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందటానికి, విద్యలో మీరు అనుకూలమైన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే ఖచ్చితంగా విద్యలో ఖచ్చితంగా కూడా మీకు ఒక అభివృద్ధికరమైన వాతావరణం అనేది ఖచ్చితంగా కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అటు కుటుంబ పరంగా కానీ, అలాగే ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి, మరిన్ని సత్ఫలితాలు పొందడానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి, మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.